నమస్తే టీచర్ ఫ్రెండ్స్, చాలామందికి maths TPD course చేసేటప్పుడు firki యాప్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కొంతమందికి లాగిన్ ప్రాబ్లమ్స్ వస్తుంటే, కొంతమందికి వీడియోస్ ప్లే అయ్యేటప్పుడు కొన్ని టెక్నికల్ ఎర్రర్స్ వస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్నట్టు డివిజన్ డెమాన్స్ట్రేషన్ వీడియో వచ్చేటప్పుడు ఇక్కడ నైన్ మినిట్స్ ఫార్టీ సెకండ్స్ దగ్గర మనకి యాక్చువల్గా క్వశ్చన్ రావాలి. ఆ క్వశ్చన్ రాకుండా మనకి అక్కడ లాస్ట్ లాస్ట్లో ఇక్కడ కార్నర్లో కనిపిస్తుంది చూసారా, టాప్ కార్నర్లో ఈ విధంగా వచ్చి అలా డిస్ప్లే ఆగిపోతుంది. అది వీడియో కంప్లీట్ చేసినా కూడా ఇక్కడ లాస్ట్లో మనం సబ్మిట్ చేయాలి కదా, స్టార్ సింబల్ క్లిక్ చేసి ఆన్సర్స్ సబ్మిట్ చేస్తాము. ఆ ఆన్సర్ సబ్మిట్ చేసేటప్పుడు మనం క్లిక్ చేయగానే మనకి you have not selected any question any answer అని వస్తుంది. ఇది ఒక టెక్నికల్ ప్రాబ్లమ్. ఇలా ప్రాబ్లమ్స్ వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని సర్వే ఫ్యాక్టో మనకి ప్రా ఇష్యూ రిజల్యూషన్ ఫామ్ అని ఒకటి ఇచ్చారు కదా, ఆ ఇష్యూ రిజల్యూషన్ ఫామ్ని మనం ఓపెన్ చేసి చేస్తాం. ఆ ఇష్యూ రిజల్యూషన్ ఫామ్ ఏ విధంగా ఫిల్ చేయాలో ఒకసారి చూడండి. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.
ఇష్యూ రిజల్యూషన్
ఫామ్ ఈ విధంగా ఉంటుందండి, మనకు కనిపిస్తుంది చూడండి, సర్వే సిటిఓ కలెక్ట్ అని. ఈ ఎల్ఎఫ్ఏ న్యూ ఈ లింక్ అని కనిపిస్తున్న లింక్ని మనం క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేయంగానే ఈ విధంగా వస్తుంది, salt T P D A P issue resolution form. దీన్ని మనం క్లిక్ చేసి నెక్స్ట్ బటన్ క్లిక్ చేయాలి. తర్వాత welcome to the issue issue resolution form for mathematics అని మన కోర్స్ పేరు వస్తుంది. ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ నొక్కండి. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఎంటర్ your phone number అని వస్తుంది. ఇక్కడ మన ఫోన్ నంబర్ ఇవ్వాలి. ఫోన్ నంబర్ తర్వాత నెక్స్ట్ క్లిక్ చేయాలి. మన డీటెయిల్స్ అన్నీ కూడా మన కాంప్లెక్స్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఈ డీటెయిల్స్ ఓకే అనుకుంటే ఎస్ అని క్లిక్ చేయాలి. నెక్స్ట్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మన సిఎఫ్ఎంఎస్ ఐడి ఇవ్వాలి. తర్వాత do you have any other issue with the course అని వస్తుంది. అప్పుడు ఎస్ క్లిక్ చేయాలి. ఎస్ క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ నొక్కాలి. ఇక్కడ మనకి ఏ ప్రాబ్లం అయితే వస్తుందో please select the issue or issues that you are facing. Incorrect personal details, ఒకవేళ మీ డీటెయిల్స్ ఇన్కరెక్ట్ ఉన్నా కూడా, రాంగ్ కాంప్లెక్స్ పేరు మీకు దాంట్లో వచ్చినా కూడా. తర్వాత teachers map to be belonging to different complex, మీకు మ్యాప్ అయిన వాళ్ళు డిఫరెంట్ కాంప్లెక్స్ అయినా, లేకపోతే మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ మిస్ అయినా, ఒకవేళ మీరు వాటిని చేంజ్ చేసుకుని మిస్ అయినా, ఇలాంటివి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మనం దీంట్లో ఇవ్వచ్చు. నేనేం చేస్తానంటే the video content not playing or experiencing buffering, ఒకవేళ వీడియో కంటెంట్ సరిగా ప్లే అవ్వట్లేదు, బఫరింగ్ వస్తుంది. I have started the course but my progress is not showing reflecting అనేది కూడా నేను సెలెక్ట్ చేస్తున్నా. తర్వాత నెక్స్ట్ అని క్లిక్ చేస్తున్నా. ఇదన్నీ ఇవన్నీ కూడా మనం అర్థం అవడానికి చేస్తున్నాను. ఇక్కడ ఒకవేళ ఏదన్నా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే డేటాని ఆఫ్ చేయాలి, మళ్ళీ ఇంకోసారి రిఫ్రెష్ చేస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని ఇక్కడ మనకి ఒక వీడియో లింక్ కూడా ఇచ్చారు. ఒకసారి అది కూడా చూడండి. ఆ చూసిన తర్వాత జస్ట్ దాన్ని క్లిక్ చేస్తే చాలు, ఆ వీడియో చూసిన తర్వాత మళ్ళీ దీన్ని కంటిన్యూ అవ్వచ్చు.
If you are still facing an issue, please describe it in detail. ఇక్కడ నేనేం చేస్తానంటే వీడియో డెమాన్స్ట్రేషన్ అని చెప్పి నేను ఏదో ఒకటి యూనిట్ ఫోర్ అని ఇస్తున్నాను అనుకోండి. మీరు ఎక్కడైతే ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ ప్రాబ్లం మెన్షన్ చేయండి. దానికి సంబంధించిన question is not showing up to submit అని ఇస్తున్నాను. మీరు కావాలంటే ఇంగ్లీష్లో రాకపోతే డైరెక్ట్గా తెలుగులో అయినా టైప్ చేయొచ్చు. టేక్ పిక్చర్ అని ఉంది చూసారు ఇక్కడ, టేక్ పిక్చర్, దీన్ని క్లిక్ చేయొద్దు. దీన్ని క్లిక్ చేయకుండా సెలెక్ట్ పిక్చర్ అని కనిపిస్తుంది చూడండి, సెలెక్ట్ ఇమేజ్, దీన్ని క్లిక్ చేయండి. సెలెక్ట్ ఇమేజ్ క్లిక్ చేసిన తర్వాత అది మనకి డైరెక్ట్గా మీడియా పికర్ అంటే మన గ్యాలరీలోకి వెళ్ళిపోతాము. గ్యాలరీలోకి వెళ్ళిన తర్వాత మనం వాటిని ఆ స్క్రీన్ షాట్ ఏదైతే మనకు ఉంటుందో ఆ స్క్రీన్ షాట్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ స్క్రీన్ షాట్ ఉంది, ఈ స్క్రీన్ షాట్ నేను ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇందాక స్టార్టింగ్లో చూపించాను కదా ఈ స్క్రీన్ షాట్ చూడండి. ఈ విధంగా డివిజన్ డెమాన్స్ట్రేషన్ వీడియోలో ఆ క్వశ్చన్ అనేది రావట్లేదు అనేది స్క్రీన్ షాట్ తీసుకున్నాను. దీన్ని తీసుకున్న తర్వాత నెక్స్ట్ అనేది క్లిక్ చేయాలి. If you are still facing an issue, please describe it in detail. మళ్ళీ ఇంకేమైనా ఉంటే ఇక్కడ మళ్ళీ డిస్క్రైబ్ చేయండి అని ఇస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ అని కొట్టండి. తర్వాత you are at the end of mathematics understanding fluency with big numbers అని మన కోర్స్ పేరు ఇచ్చారు. Resolution form. Our team members will reach out to you if your <clears throat> issue is not still resolved అని చెప్తున్నారు. Please press next button to submit the form అని చెప్తున్నారు. మనం ఇక్కడ నెక్స్ట్ బటన్ క్లిక్ చేయగానే ఆ ఫామ్ సబ్మిట్ అయిపోతుంది. ఈ విధంగా మనం మన ఇష్యూ రిజల్యూషన్ ఫామ్ని క్లిక్ చేస్తే స్టేట్ టీం వీలైనంత వరకు ఆ ప్రాబ్లమ్ని అడ్రస్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత you are at the end of SALT T P D A P issue resolution form academic year అని చూపిస్తుంది. Click the button below to submit this form as it is currently filled out. ఇప్పుడు ఫామ్ మొత్తం ఫిల్ చేశారు. సబ్మిట్ ఫామ్ అంటే ఇది డైరెక్ట్గా మనకి ఫామ్ సబ్మిట్ అయిపోతుంది. మన ఇష్యూ అనేది మనం అక్కడ వాళ్ళ డేటాబేస్లో రిఫ్లెక్ట్ అవుతుంది. Thank you, your form has been successfully submitted అని వస్తుంది చూడండి. ఈ విధంగా మనకి ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే మనం ఈ ఇష్యూ రిజల్యూషన్ ఫామ్ నింపి ఆ టెక్నికల్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. Thank you, thank you so much.